ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం ఇరవై ఐదు ఇరవై ఆరు అధ్యాయాలు మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయంలో బిల్దదు మూడవసారి మాట్లాడిన మాటలు మనం చూస్తాం. బిల్దదు మూడవసారి మాట్లాడిన మాటలు. దీంట్లో ఉన్న ముఖ్య అంశం ఏంటంటే, నరులు దేవుని దృష్టికి నీతిమంతులు ఎట్లు కాగలరు. మొదటి మూడు వచనాల్లో దేవుని మహాత్యాన్ని గురించి చెప్పాడు. బిల్దదు ఆఖరిసారిగా మాట్లాడిన మాటలు చాలా తక్కువ మాట్లాడాడు, క్రొత్త విషయం ఏమీ లేదు. బిల్దదు రెండు విషయాలు మాత్రం చెప్పాడు. ఏంటంటే, దేవుడు గొప్పవాడు, అధికారము భీకరత్వము ఆయనకు తోడై ఉన్నాయి. ఆయన రెండవది, ఆయన ఉన్నత స్థలములలో సమాధానం కలుగజేసేవాడు, అంటే పరలోకములో రాజ్యము చేసేవాడు. యోబుకు ఇది కూడా తెలుసు. ఆయన ఇష్ట ప్రకారము ఆయన చిత్తాన్ని నెరవేర్చుటకు వేల కొలది దూతలున్నారు. మూడవ వచనం అంటాడు, ఆయన సేనలను లెక్కింప శక్యమా అంటాడు. ఆయన సేనలను లెక్కింప శక్యమా. ఇంకా మనం చూస్తే మూడవ వచనంలోనే ఆయన వెలుగు ఎవరి మీదనైనను ఉదయింపకుండునా అంటున్నాడు. అంటే ప్రపంచంలోని ప్రజలందరూ కూడా ప్రజలందరికీ ఆయన వెలుగునిస్తాడు వెలుగునిస్తాడు. నాలుగు నుంచి ఆరు వచనాలు చూస్తే నరులు దేవుని దృష్టికి శుద్ధులు కారు అనే సంగతి చెప్పాడు. దేవుని పవిత్రతతో పోల్చుకుంటే తగిన నీతి న్యాయాలు పరిశుద్ధత సృష్టిలో ఎక్కడా లేవు, మనుషునికి అసలే లేవు. నరుడు దేవుని దృష్టిలో నీతిమంతుడు కాలేడు. అందుకే నాలుగో వచనం అంటాడు, స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు. మనుషులందరూ అపవిత్రులే, ఇది అందరూ ఒప్పుకుని తీరాలి. ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాదు, నక్షత్రాలు పవిత్రమైనవి కాదు అంటాడు. అంతటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఆయన.
అందుకే అంతటి పరిశుద్ధుడైనటువంటి దేవుని ఎదుట పురుగు వంటి మనుష్యుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు కదా అంటాడు. దేవుని ఎదుట మనం అందరము పాపులని పాపులు మనం ఒప్పుకొనుట తప్పదు, ఎందుకంటే ఇదంతా వాస్తవమే. అయితే మనం గ్రహించాల్సింది ఏంటంటే, యోబు చెప్పిన విషయాలకి ఇప్పుడు ఇతను మాట్లాడిన మాటకి పొత్తు లేదు. యోబు తన న్యాయవంతుడని అంటూ పలికినటువంటి మాటలకు ఇతడు వ్యతిరేకంగా చెప్తున్నాడు. యోబు యొక్క ముగ్గురు స్నేహితులు పలికినటువంటి మాటలు ఇక్కడితో ముగిశాయి. వారు మాట్లాడడం ఆగిపోయింది. ఎందుకు వీళ్ళు మానేశారంటే మాట్లాడడం, వాళ్ళు ఏదో పొరపాటు మాట్లాడుతున్నామని గ్రహించి మానేలే. తాము చెప్పే మాటల్ని యోబు అంగీకరించడాన్ని వారికి తెలిసిపోయింది కనుక వాళ్ళు విరమించుకున్నారు. ఇరవై ఆరో అధ్యాయంలోకి వస్తే ఇరవై ఆరో అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే దేవుని మహత్యమును గూర్చి చెప్పుట. దేవుని యొక్క మహత్యమును గూర్చి చెప్పుట. ఇక్కడ యోబు బిల్దదుకి ఇచ్చినటువంటి జవాబును మనం చూస్తున్నాం. మొదటి నాలుగు వచనాల్లో అతనికి జవాబు ఇచ్చాడు. ఐదో వచనం నుంచి ఆఖరి వరకు దేవునిని గూర్చి వర్ణించాడు. దేవునిని గూర్చి వర్ణించాడు. యోబులాగా నీరసించినటువంటి వ్యక్తికి బిల్దదు పలికిన మాటలు ఏమి సహాయం చేయు. జ్ఞానయుక్తమైన సలహా కానీ సత్యమైన సలహాలు కానీ అతను ఇవ్వలేదు. అందుకే యోబు ఇలా ప్రత్యుత్తరం ఇచ్చాడు. స్నేహితులారా, శక్తి లేని వారికి మీరు ఎంత సహాయం చేశారు అంటున్నాడు. బలము లేని బాహువు ఎంతగా రక్షించావు. యాక్చువల్గా బలహీనులను బలపరిచేవాడు మన దేవుడే. మూడో వచనం అంటాడు, జ్ఞానం లేని వారికి నీవు ఎంత చక్కగా ఆలోచన చెప్పావు, సంగతిని ఎంత చక్కగా వివరించావు అంటున్నాడు. జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పావు. ఆలోచన చెప్పేవాడు కూడా, ఆలోచన జ్ఞానం ఇచ్చేవాడు కూడా మన దేవుడే. నాలుగో వచనం అంటాడు, నీవు ఎవని ఎదుట మాటలను ఉచ్చరించితివి, ఎవని ఊపిరి నీలో నుండి బయలుదేరినది అంటున్నాడు. అంటే మీరు ఇది ఇక్కడ మీరు ఇలాంటి మాటలు ఎక్కడ నేర్చుకున్నారు అని యోబు అడుగుతున్నాడు.
దేవుణ్ణి భయంకరమైనటువంటి వాడుగా చిత్రీకరించాడు బిల్దదు. శ్రమలో ఉన్న యోబుకి ఓదార్పు కలిగించాల్సింది పోయి అతనిలో అవిశ్వాసం, అతనికి ఆయాసం కలిగించేటట్లుగా వాళ్ళు మాట్లాడారు. యెషయా భక్తుడు యాభై అధ్యాయం నాలుగో వచనంలో చదివితే, అలసిన వారిని మాటల చేత ఓరడించే జ్ఞానం నాకు కలిగేటట్లు శిష్యునకు తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు అంటాడు. కానీ ఈ ముగ్గురు స్నేహితులకి అలాంటి నోరు లేదు. యాక్చువల్గా యెషయా గ్రంథం యాభైలో చెప్పబడిన మాటలు యేసుక్రీస్తు వారిని గురించి. యేసుక్రీస్తు మాటలలో ఆదరణ ఉంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు దేవుడు ఆదరించే ప్రజలను నిరాదరణకు గురి చేస్తూ మాట్లాడేటట్టు ఉండకూడదు. యేసుక్రీస్తు శిష్యులు కూడా అలాగే ఉండాలి. ఆయన ఎలాగైతే ఆదరణ మాటలు పలికారో ఈనాడు మనం కూడా అటువంటి ఆదరణ మాటలే పలకాలి. చాలాసార్లు మనుషుల మాటలలో ఆదరణ కంటే కూడా ఎక్కువ విమర్శలు, సూటిపోటి మాటలు వినబడుతూ ఉంటాయి. అయితే పరిశుద్ధాత్ముడికి ఉన్న పేరేంటంటే ఆయన ఆదరణకర్త. మనకు ఆయన గొప్ప ఆదరణకర్త. ఆయన మనలో ఉండి మనలను అనేకమైనటువంటి కష్టాల్లో, శ్రమల్లో కూడా ఆయన ఆదరిస్తాడు. కాబట్టి క్రీస్తు మాటల్లో ఎలాగైతే ఆదరణ ఉందో ఆయన శిష్యులమైనటువంటి మన మాటలలో కూడా చక్కటి ఆదరణ ఉండాలి. ఇంకా ఐదవ అధ్యాయం ఐదవ వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు మనం చూస్తే చక్కని భాషతో దేవుని శక్తిని గూర్చి వర్ణించాడు. దేవుని ఆధిక్యత, దేవుని గొప్పతనం గురించి యోబుకి ఏమీ తెలియదు అన్నట్టు బిల్దదు ఇరవై ఐదవ అధ్యాయంలో ఆ విషయాల గురించి మాట్లాడాడు. దేవుని యొక్క బల ప్రభావాలను గురించి పలుకుతూ యోబు ఇదే అంశాన్ని తీసుకుని బిల్దదు కంటే, అంటే బిల్దదు తన తన ఇద్దరు మిత్రుల కంటే కూడా మరింత ఎక్కువగా వివరించాడు. బిల్దదు పరలోకంలో దేవుని సర్వాధిపత్యాన్ని గురించి చెప్పాడు.
దేవుని యొక్క సర్వాధిపత్యం ఈ విశ్వమంతటా, ఈ విశ్వపు అంచుల వరకు వ్యాపించి ఉన్నట్టు నాకు కూడా తెలుసు అని యోబు అంటున్నాడు. యోబు చేసిన ఉపన్యాసంలో దేవుని జ్ఞానము, మహాశక్తి వివరంగా పేర్కొనబడ్డాయి. సృష్టికర్త చేతి పని ఎంత అందమైందో మనం చూస్తే చుట్టూరు ఉన్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి సౌందర్యం, ప్రకృతి సౌందర్యం మనకు తెలియపరుస్తుంది. ఐదవ వచనంలో చూస్తే జలముల క్రిందను వాటి నివాసుల క్రిందను ఉండు ప్రేతలు విలవిలలాడుతారంటాడు. జలముల క్రింద వాటి నివాసుల క్రింద ఉన్న ప్రేతలు విలవిలలాడుతారు. అంటే వారు వెళ్ళేటువంటి ప్రేతల స్థలంలో దేవుని ఎదుటి వారు గజగజ వణుకుతారు. ఆరో వచనంలో మనం చూస్తే ఆయన దృష్టికి పాతాళం తెరవబడి ఉంది, నాశన కోపం బట్టబయలుగా ఉందంట. దేవుని దృష్టికి పాతాళం తెరవబడి ఉంది అంటే దేవుడు అనంత శక్తి ఈ సర్వసృష్టిలోనూ ఉంది. అలాగే పాతాళం వరకు కూడా నాశన కోపం కూడా బట్టలు బట్టబయలయ్యేటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని దృష్టి అక్కడ కూడా ఉంది అంటున్నాడు. ఇంకా ఏడవ వచనంలో మనం చూస్తే శూన్యమండలం పైన ఉత్తర దిక్కున ఉన్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యం పైన భూమిని వ్రేలాడదీసెను అంటాడు. ఆకాశమంతా కూడా దేవుడు పరిచినట్లే ఉంది. ఈ ఆకాశ శూన్యమైన ఆకాశం పైన శూన్యమైన అంతరిక్షం ఉంది. ఉత్తరమున విశాలం ఉంది, శూన్యం ఉంది. ఉత్తరానంటే ఒక చోట నక్షత్రాలు ఏమి ఉండవు. దీని ఉత్తరాన మహారంధ్రం అంటారు. ఈ రోజుల్లో మనకి దూరదర్శనం ఉంది, కొన్ని కొన్ని టెలిస్కోపులు లాంటి గొప్ప గొప్ప పరికరాలు ఉన్నాయి. టెలిస్కోపుతో ఇటు చూసిన విశ్వంలో నక్షత్రాలే కనపడతాయి.
అంతరిక్షాన్ని కప్పివేశాడు దేవుడు, శూన్యాన్ని నింపేశాడు. ఆకాశ గగనం అంతా కూడా శూన్యం అన్నారు. ఈ అంతరిక్షాన్ని దేవుడే సృష్టించాడు. ఒక నక్షత్రం ఇక్కడ, మరొక నక్షత్రం అక్కడ, ఒకదాని నుంచి మరొకటి కోట్ల కొలది వెలుగు సంవత్సరాల దూరం ఉందని, ఇవన్నీ ఒకదానికొకటి రాసుకుపోకుండా ఒరుసుకుపోకుండా దేవుడు వాటిని యథా యథాచిత స్థానంలో ఉంచాడని, వాటి మధ్య అంతరిక్షం ఉందని మనం పరిశుద్ధ గ్రంథంలో తెలుసుకుంటాం. పౌలు గారు ఎందుకంటాడు రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో, మరణమైన దేవదూతలైన ప్రధానులైన ఉన్నవి కానీ రాబోయేవి కానీ లోతు కానీ ఎత్తు కానీ సృష్టించబడింది ఏదైనా సరే మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి ప్రేమను, దేవుని ప్రేమ నుంచి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముతున్నానంటాడు. అంతరిక్షం దేవుడు సృష్టించిందే. చంద్రమండలం వెళ్ళాలంటే చాలా కాలం పడుతుంది. చంద్రుడికి భూమికి మధ్య ఉన్నటువంటి మధ్య ఉన్నదంతా కూడా అంతరిక్షం, శూన్యమే. అందుకే ఆకాశం ఆయన మహిమని వివరిస్తుంది, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుస్తుంది అంటాడు కీర్తనకారుడు. అలాంటి శూన్యం పైన దేవుడు భూమిని వేలాడదీశాడు. ఏడవ వచనంలో మనం చదివాం, శూన్యమండలం పైన ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యం పైన భూమిని వేలాడదీశాడు. భూమి శూన్యంలో వేలాడదీయబడిందని నిరూపించిన శాస్త్రవేత్త ఎవరంటే న్యూటన్. ఈయన క్రీస్తు శకం పదహారు వందల నలభై ఎనిమిదిలో నిరూపించాడు. ఇప్పుడు అందరూ శూన్యంలో భూమి ఉందని గుర్తిస్తున్నారు. మరి యోబుకి సంగతి ఎలా తెలుసు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల తర్వాత ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో చెరలో ఉన్నారు. ఆ చెరలోకి వెళ్ళక ముందు కాలంలో యోబు జీవించాడు. శూన్యంలో భూగోళం వేలాడుతుందని యోబుకు అప్పుడే తెలుసు. ఈ కాలపు నక్షత్రాలు శాస్త్రజ్ఞులకు కూడా అంతుపట్టనటువంటి సంగతి. కానీ అప్పుడే యోబుకు తెలిసింది. ఎందుకంటే దేవుడే యోబుకు తెలియపరిచాడు. ఎలాగ వేలాడుతుంది, ఆధారం ఏంటి? దేవుడే దాన్ని అలాగ వేలాడగట్టేటట్టు చేశాడు, వేలాడేటట్టు చేశాడు. దేవుడే ఆ నియమాన్ని అమలులో పెట్టాడు. భూ భూగోళం శూన్యంలో వేలాడుతుంది. ఒకవేళ భూమి పడిపోతే ఎటువైపు వెళుతుందో, భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది. అంతరిక్షంలోకి వెళితే గురుత్వాకర్షణ శక్తి ఉండదు. అందుకే అపొస్తలుడైన పౌలు మొదటి కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనంలో అన్నాడు, యేసుక్రీస్తు వారు అందరికంటే ముందుగా ఉన్నాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అంటాడు. ఆధారభూతుడు, ఆయనే సమస్తానికి ఆధారం. దేవుడు తన మహత్త గల మాటల చేత అన్నిటినీ క్రమపరుస్తూ ఉన్నాడు. కనుక యోబు తన సృష్టికర్త అయిన దేవుని గురించి పూర్తి స్పృహ పూర్తి స్పృహ దర్శనం కలిగినటువంటి వాడు, జ్ఞానం కలిగిన వాడు. తాను అనారోగ్యంతో ఉండి ఊరి బయట పెంట దెబ్బపై కూర్చున్నా తన దృష్టి పరలోకంలోని సృష్టికర్తను తేటగా చూసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. యోబు పైకి చూశాడు. ఎన్ని రాత్రులు అలాగా అతడు ధ్యానించాడో ఏమో గాని ఆ ఆకాశ విశాలానికి నక్షత్రాలు అందాన్నిస్తాయంటాడు. ఎనిమిదో వచనంలో అంటాడు, వాటి క్రింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన మేఘములలో నీళ్లను మేఘముల మేఘములలో నీళ్లను బంధించాడంటాడు. దేవుడే వర్షాన్ని, వర్ష మేఘాలను తన అదుపులో ఉంచుకుంటున్నాడు. వ్యాపింపజేశాడు వాటిని. అవి ఆయన సింహాసనపు కాంతిని మరుగుపరుస్తున్నాయి. దట్టమైన మేఘాల్లో వర్ష జలం ఇమిడి ఉంది. బరువెక్కి వర్ష వర్ష మేఘాలు ఎప్పుడు కూడా విడిపోవు, చిరిగిపోవు. అంటే మేఘాలు ఆయన సింహాసనాన్ని ఆవరించి ఉన్నాయి. పదవచనంలో మనం చూస్తే, వెలుగు చీకటిల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించాడు అంటాడు. సముద్రానికి ఆయనే హద్దు ఏర్పరిచాడు. రాత్రి పగలకు ఆయనే హద్దు ఏర్పరిచాడు. ఆకాశం భూమి కలిసే చోటును గురించి యోబు ఆలోచిస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. దాని క్రింద భాగాన్ని ఏముందో మనం చూడలేదు. సూర్యచంద్ర నక్షత్రాలని వాటి స్థానంలో పెట్టింది ఆయనే. పదకొండవ వచనంలో పదకొండవ వచనంలో అంటారు, ఆయన గద్దెంపగా ఆకాశ విశాల స్తంభములు విస్మయం ఉంది అదురును అంటాడు. స్తంభాలు అనేది ఇక్కడ అలంకార భాష. ఆయన తన బలం వలన సముద్రాన్ని రేపుతాడు పన్నెండవ వచనంలో. తన వివేకం వలన రాహాబును పగలగొడతాడు. రాహాబును గురించి తొమ్మిదో అధ్యాయంలో మనం ధ్యానించాం. రాహాబు అంటే గర్వం అని అర్థం.
తర్వాత కాలంలో ఈజిప్ట్ వాళ్ళని ఈ మాటలతో పిలిచేవారు, రాహాబు అనే మాటతో పిలిచేవారు. ఇంకా మనం చూస్తే పదమూడవ వచనంలో ఆయన ఊపిరి విడవగా ఆకాశ విశాలానికి అందం వస్తుంది. ఆయన ఊపిరి విడవగా ఆకాశ విశాలానికి అందం వస్తుంది. అంటే ఆకాశంలో సృజించింది దేవుడే. ఆయన హస్తము పారిపోవచ్చున్న మహాఘట సర్పాన్ని పొడిచి చంపెను అనమాట అని చూస్తాం. అంటే సాతానుకున్న పేరు సర్పం. వాడు దేవునికి విరోధి అయినా సాతాను కూడా దేవునికి లోబడాల్సిందే. ఇవన్నీ కూడా ఆయన కార్యాల్లో స్వల్పములు. పద్నాలుగు వచనం చదివితే ఇవి ఆయన కార్యములలో స్వల్పములు, ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే కదా అంటాడు. ఆయన గూర్చి మనకు వినపడుచున్నది మెల్లనైనటువంటి గుసగుస శబ్దం లాంటిది. గర్జనలు చేసేటువంటి ఆ మహాబలం, ఆయన మహాబలం ఎంతైందో ఎంతుందో ఎవరు గ్రహించలేరు అంటాడు. తాను పలికినటువంటి ఈ కొద్ది మాటలు నామమాత్రంగానే మనం వర్ణించగలం. యోబుకి దేవుని గూర్చి అంతా తెలుసు. ఈ అధ్యాయంలో యోబు వాడినటువంటి భాష కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ మరల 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 చదివితే దేవుని యొక్క శక్తిని మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని శక్తిని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత యోబు చెప్పినటువంటి ఉపమానాలు మనం చూస్తాం. ఇరవై ఏడో అధ్యాయంలో యోబు బిల్దదుకు సమాధానం చెప్పడంతో యోబు యొక్క మూడవ సంభాషణ ముగిసింది. ఎలీఫజు తన ఆఖరి బోధలో నేరం మోపలేక ఆగిపోయాడు. బిల్దదు తన చివరి బోధలో కూడా పూర్వం చెప్పిందే చెప్పాడు, క్రొత్తదేం చెప్పలేదు. జోఫరు మూడోసారి మాట్లాడలేకపోయాక మాట్లాడలేక ఊరికిపోయాడు ఊరుకుండిపోయాడు. కాబట్టి తన జ్ఞానం చొప్పున యోబు తన మాటలు కొనసాగించాడు. సొలొమోను ఎలాగైతే తన జ్ఞానవాక్కులను సామెతల రూపంలో పలికాడో ఆ రీతిగా యోబు కూడా దీర్ఘమైన మాటలు, ఉపమానాలు చెప్పాడు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో మొదటి ఉపన్యాసం, ఇరవై తొమ్మిదిలో రెండవది, తర్వాత ముప్పై అధ్యాయంలో తన సమస్యను గురించి సవివరంగా చెప్పాడు. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మాత్రం జ్ఞానానికి ఉన్న విలువను గూర్చి అద్భుతమైన వివరణ ఇచ్చాడు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో యోబు యొక్క మొదటి ఉపమానాన్ని గురించి మనం చూడవచ్చు. ఇవి ఈ అధ్యాయాల్లో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.